పెట్టుకున్నాం అంటే ఒకవేళ తుడుచుకున్నా మనం ఉన్న ఇల్లు అనుకుంటున్నాం, ఆ ఇల్లు కాదు, ఇదే ఇల్లు మనకి. మన పూర్వజన్మ వాసనల కర్మల చేత మనకి భగవంతుడు మానవేతరమైనటువంటి జన్మలు కాకుండా ఒక ఉత్కృష్టమైన మానవ జన్మ మనకి లభించింది నిన్న చెప్పుకున్నాం మనం. అందుకని ఈ ఉత్కృష్టమైన మానవ జన్మలో తరించడానికి అనేకమైనటువంటి అవకాశాల్ని మనకి ప్రసాదించారు మహాత్ములు. దానిలో ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు కూడా మనకి అన్ని వైపుల నుంచి అందించారండి. మనకి ఎక్కడో మనకి అందనంత ఆత్మవిద్యను గురించి కూడా బోధ చేస్తూ భక్తిని గురించి కూడా చెప్పారు. ఎందుకంటే అనుకుంటారు కదా, జ్ఞానం అంటే చాలా గొప్పది, భక్తి అంటే సామాన్యమైనది. అదే కొంతమంది ఎవరైనా సంగీతం చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఎప్పుడు తాళాలు వాయిస్తూ భజన చేస్తూనే ఉంటారులేండి, చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు. భక్తి అంటే జ్ఞానం లేక స్వస్తి న పూష విశ్వవేదా స్వస్తి నస్తాక్షో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. చెవులున్నందుకు ఏం చేయాలి? భద్రం కర్ణేభి, మంగళప్రదమైనటువంటి వాటివే వినడం నేర్చుకో. తర్వాత భద్ర భద్రం పశ్యేభి, ఏ చూసేదానిలో నువ్వు భద్రాన్నే చూడు. మహానుభావులు కూడా వివేకానంద స్వామి వారంతటి మహాత్ములు కూడా పూజలు చేసి భజనలు చేసి కీర్తనలు పాడి జ్ఞానానికి ఏం లోపం లేదు. ఎక్కడ తప్పకుండా జ్ఞానం ఉంది. జ్ఞానం ఎప్పుడు లభిస్తుందంటే అసలు నీకు ఒక విషయం నందు అది కూడా మారనటువంటి విషయం. మనం పసుపు విఘ్నేశ్వరుని చేసి అక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాం. పసుపు ఎక్కడి నుంచి తెచ్చాం? మన డబ్బాలోంచే తెచ్చాం, కొన్న పసుపే. కానీ అక్కడ భక్తి భావన ఏర్పడుతుంది. అక్కడ ఒక వినాయకుడిని చూడగలుగుతున్నాం మనం. అక్కడ ఆ వినాయకుడికి మనం ఎలా చేయగలిగితే అలా పూజ చేస్తున్నాం, తిరిగి ఉద్వాసం చెప్పుకుంటున్నాం. అందుకే అది ఈ భక్తి సామాన్యమే, కానీ అది అంతర్లీనమైతే అసలు ఆ పసుపులోకి భగవంతుడు ఎలా వచ్చాడు? నేను తెచ్చిన పసుపేగా, నేను తీసుకొచ్చిన విగ్రహమే కదా. ఇప్పుడు వారు అన్నారే, ఎవరైనా తీసుకురావచ్చు, మీరందరూ చాలా మంది ఉన్నారు, అందరూ తలుచుకుంటే అదేం పెద్ద గొప్ప విషయం. ఇది కళ్ళు కనిపించవు, చెవులు వినిపించవు. ఇంకా మనం నడక నడకే పూర్వం మెట్టు విడిచి మెట్టు ఎక్కేవాళ్ళం. ఇప్పుడు మెట్టు ఎక్కాలంటే చూసి ఆచి చూసి ఎక్కడం అవుతుంది. ఇది మనలో ఎందుకు వస్తుంది? ఇదంతా శరీర ధర్మం. అది ధర్మం ఎంతవరకు ఉన్నదో అంతవరకు ఇంద్రియాలను ఉపయోగించుకుంటూ అసలు ఆ ఇంద్రియాలకి ఎవరు శక్తిని ఇస్తున్నారు? మనల్ని మనకి శక్తినిచ్చేటువంటి భగవంతుడు ఒకడు ఉన్నాడు. ఆ భగవంతుడు ఒక శక్తి ఉంది. కరెంటుకి ఎవరు శక్తిని ఇస్తున్నారు? ఇప్పుడు ఇది ఈ మాటను తీసుకువెళ్ళి ఇంకో చోట గట్టిగా చెప్ చెప్తోంది ఇది. అది చెప్తుందా? అది చెప్తుందా? ఇప్పుడు అది చెప్పటంలా. ఇక్కడ మాట ధ్వనిని తీసుకువెళ్ళి ఇంకో చోట బిగ్గరగా వినిపిస్తుంది. మళ్ళా లైట్లు వేస్తే లైట్లు వెలుగుతున్నాయి. రాత్రి వెలిగింది లైటు. మనం ఫ్యాన్లు వేసుకుంటే ఫ్యాన్లు తిరుగుతున్నాయి. ఉపాధి.
Applause. If you like this video, please like and subscribe. For more such videos, keep watching our channel.